ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవము గల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం దేవుని మహిమ. దేవుని మహిమ. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయము పదమూడవ వచనం ఆఖరి భాగం. వారి కన్నులెత్తి చూడగా మందసం వారికి కనబడెను, వా దానిని చూచి వారు సంతోషించిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని మందసం పట్టబడిన పట్టబడ్డదన్న సంగతిని, తన మామయు పెనిపి పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకొని ప్రభావం ఇశ్రాయేలు నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఈకో ఈకాబోద్ అని పేరు పెట్టాను. దేవుని మందసం పట్టబడిపోయినందున ప్రభావం ఇశ్రాయేలు నుండి చెరపట్టబడిపోయినని ఆమె చెప్పెను. మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. హెబ్రీ భాషలో ఈకాబోదు అనగా ప్రభావము, మహిమ మరియు బరువైనదని అర్థం. దేవుని మహిమ ఆయన ప్రజల మీదకు బలముగా దిగివచ్చును. ఇశ్రాయేలు పరిస్ ఫిలిష్తీయుల యుద్ధం జరుగుతున్న సమయంలో యెహోవా మందసం దండులోనికి వచ్చినని తెలుసుకొని జడిసి, మహాశూరుడగు ఈ దేవుని చేతుల నుండి మనల్ని ఎవరు విడిపించగలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ళ చేత ఐగుప్తులను హతం చేసిన దేవుడు ఈయనే కదా అని ఫిలిష్తీయులు భయపడ్డారు. మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిదో వచనాలు చదవండి. అప్పటి ప్రధాన యాజకుడు ఏలీ వృద్ధుడు, నడవలేడు, ప్రజలకు ఉపదేశించలేడు. తన కుమారులు శాపగ్రస్తులుగా ఉన్నారని వారిని అడ్డగించలేదు. వారు ఆ తండ్రికి బదులుగా యాజకత్వం జరిగించుతున్నారు. దేవుని భయం లేని వారు దేవుని సందేశం అందించలేరు. కనుక దేవుని కోపం రగులుకున్నది. ఏలీ ఇంటికి నిత్యమైన శిక్ష విధించునని బాలుడైన సమూయేలుకు దేవుడు బయలుపరిచినాడు. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీద యుద్ధమాడి ఓడిపోయి నాలుగు వేల మంది హతులేరి. కాబట్టి జనులు షిలోహుకు కొందరు పంపి అక్కడ నుండి కెరూబుల మీద అధిపతిగా యెహోవా మందసమును తప్పించిరి. అక్కడనే ఏలీ కుమారులు హోప్నీయును ఫీనెహాసును దేవుని మందసమును వద్ద నుండి ఉండ్రి. దేవుని మందసం దగ్గర ఉన్నారు. దేవుని మందసం మనకు దేవుని మహిమ. అతి పరిశుద్ధ స్థలం నుండి యుద్ధ భూమిని తీసుకుని వెళ్ళకూడదు. దేవుని మందసమును వారు తాకూడదు. దేవుని మహిమ మనకు దేవుని మహిమ మనకు దేవుని న్యాయం బోధిస్తుంది. ఇశ్రాయేలు తమకు జయము కోరుచు మందసమును యుద్ధరంగంలో నిలిపినందున ఇశ్రాయేల్లో ముప్పై వేల మంది కాల్బలము కూలెను మరియు దేవుని మందసం పట్టబడెను. అదిగాక ఏలీ కుమారులు హోప్ని పీనేహస్సులు హతులైరి. మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం పది పదకొండు వచనాలు చదవండి. అప్పుడు ఫిలిష్తీయులు దేవుని ప్రజలని ఇశ్రాయేలును ఓడించిరి. మందసం అతి పరిశుద్ధ స్థలంలో ఉండే ఉండేది. సంవత్సరానికి ఒకసారి భయముతో ప్రధాన యాజకుడు జంతువుల రక్తంతో ఇశ్రాయేలు మీద ప్రజలందరికీ ప్రతినిధిగా మందసం దగ్గరికి వెళ్ళేవాడు. అతను నడుము చుట్టూ ఒక తాడు కట్టబడి ఉండేది. ఒకవేళ అతనిలో ఏ విధమైన అపవిత్రత కానీ పాపం కానీ ఉన్నట్లయితే అక్కడికక్కడే చనిపోయేవాడు. ఎవరు అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించకూడదు. చనిపోయిన తన శరీరమును తాడుతో బయటికి లాగి లాగివేసేవారు. దేవుని అందరి భయం మన గృహంలో ఉండనివ్వండి. దేవుని బిడ్డ, నీ గృహంలో భయం ఉందా? నీ బిడ్డలకు భయం ఉందా? తల్లిదండ్రులైన మీకు దేవుని భయంతో మీ బిడ్డలను పెంచుతున్నారా? దేవుని మహిమతో మనం ఆటలాడకూడదండి. దేవుని సందులోకి ఇష్టం వచ్చినట్టు ప్రవేశించకూడదండి. నువ్వు దేవుని సందుకు వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమంటాడు భక్తుడు. దేవుని బిడ్డ, నువ్వు దేవుని మందిరంలో ఎలాగ ఉంటున్నావు? దేవుని సన్నిధిలో నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? నీ బిడ్డల ప్రవర్తన ఎలా ఉంటుంది? ఆయన వాక్యం ఇష్టం వచ్చినట్లు వాడుకొని రాదు. దేవుని మహిమతో జాగ్రత్తగా ఉండాలి. దేవుని పని నమ్మకంగా చేయాలి. మనం పోగొట్టుకున్న మహిమను తిరిగి మాకు దయచేయమని దేవుని వేడుకుందాం. దేవా కనుకరించి చూపండి అని ప్రభువుకు మనం ప్రార్థన చేయాలి, అంగలార్చాలి. మోషే దేవుని మహిమ కొరకు వేడుకున్నాడు. దేవుడు అతని బండ సందులో తన చేతుల్లో కప్పి తన వెనుక భాగాన్ని చూడనిచ్చాడు. ఏ నరుడును ఆయన ముఖం చూచి బ్రతకడు. ఫిలిష్తీయుల మందసమును అష్డోదుకు తీసుకుని పోయి దాగోను గుడిలో ఉంచగా దాగోను తల అరచేతులు నరకబడ్డాయి. వారు ఆ మందసం ఇశ్రాయేలుకు పంప పంపగోరినారు. ఆవులు బండిని మోసి ముందుకు సాగిపోయాను. దేవుని మందసమును మనం భూ భుజంపై మోయాలి. దేవుని మహిమను మనం మోయాలి. మొదటి సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుని పదమూడవ వచనం, మొదటి సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో దేవుని మందసం తిరిగి వచ్చిన వారు చూచి ఎంతో సంతోషించింది. దేవుని స్తోత్రం. మన పట్టణంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో దేవుని మహిమ తిరిగి వస్తుంది. దేవుని మహిమ మనం భుజంపై ఉన్నట్లయితే అదే మార్గం చూపించి నడిపించును. వృద్ధులైన వాహన వృద్ధులైన వాహనాలపైన ఉంచుట సాధ్యం కాదు. దేవుని సేవ చేయుటకు ఆ సమర్పించుకున్న స్త్రీలు పురుషులు భుజాలపైనే మోయాలి. దేవుడి ప్రేమ గలవాడు, దేవుని ఆత్మ గలవారు మాత్రమే మోయాలి. ఏర్పరచబడిన వారు తప్ప ఆ మందసం అందరూ తాకరాదు. ఈనాడు అనేక మంది దేవుని సేవ అంటూ పొట్టకూటి సేవకులు బయలుదేరిపోయారండి. నకిలీ సేవకులు బయలుదేరిపోయారు. దీనివల్ల దేవుని యొక్క మహిమ పోతుందండి. దేవునికి రావాల్సిన మహిమ శత్రువుకి వెళ్ళిపోతుంది. దేవుని మోయవారు వారుగా మోయవారుగా మనం ఉండాలి. యెహోవా సేవాపకరమైన మాయ మోయవారులారా మిమ్మల్ని మనం పరిశుద్ధపరచుకున్నాడు అంటాడు ప్రభువారు. దేవుని బిడ్డ, ఈనాడు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మహిమను మహింపరుద్దాం, ఆయన మహిమకరంగా జీవిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాడు. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధులమైన నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేసిన దినదాసును, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి నాయన. నీకు వందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరైన బిడ్డకు ద్రంపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. దీర్ఘ వ్యాధులతో మరి నాయన మరి డేంజరస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడినటువంటి రోగుల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నువ్వు పొందిన గాయముని చేతన బిడ్డలకు స్వస్థత కలుగుతున్నాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రభావం చేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలు అయితే నాయన వ్యాధులతో, బాధలతో, కష్టాలతో, సమస్యలతో బాధపడుతున్నారో వారందరి పట్ల కృప చూపించి వారి సమస్యల నుంచి, రోగాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల చేసి వారికి నెమ్మది, సమాధానం దయచేయండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకాంచి చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ దూతలు కావలించండి. కృపాక్షేమలే నీ బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.